నమస్తే అండి, tempting bowls కి స్వాగతం. నేను మీ Siri Santosh. Diabetic, cholesterol, B P, thyroid ఈ రోజుల్లో ప్రతి ఇంటిని పలకరిస్తున్న సమస్యలు ఇవి. వీటికి ముఖ్యమైన కారణాలు రెండు: సరైన డైట్ తీసుకోకపోవడం, శరీరానికి కావలసినంత వ్యాయామం లేకపోవడం. ఈ రెండు కరెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే ఎటువంటి రోగాలు కూడా మన దరిచేరవు. అలాంటి ఒక మంచి హెల్దీ ప్రోటీన్ dosa, రైస్ వాడకుండా క్రిస్పీగా, హెల్దీగా, ఇంకా టేస్టీగా కూడా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. బరువు తగ్గాలనుకునే వారికి కానీ, డయాబెటిక్ వాళ్ళకి కానీ, వాళ్ళకనే కాదు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ఇది ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చండి. ప్రిపరేషన్ కూడా పెద్ద ప్రాసెస్ ఏం కాదు. పిండి పులియబెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. మిక్సీలో వేసి అప్పటికప్పుడు దోశలు వేసేసుకోవడమే. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది ముందు రోజు నైట్ చేసే ప్రాసెస్ అండి. గిన్నెలో ఒక కప్పు పెసలు తీసుకుంటున్నాను. పెసలు మనకి హై సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అండి. ప్రోటీన్ అండ్ ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. అలాగే ఒక కప్పు పచ్చి జొన్నలు తీసుకుంటున్నాను. dosa క్రిస్పీగా రావడానికి ఇక్కడ మనం బియ్యం యూజ్ చేయట్లేదండి, జొన్నలు యూజ్ చేస్తున్నాము. జొన్నలతో కూడా dosa చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట. నార్మల్గా జొన్నల గురించి అందరికీ తెలిసిందే. ఈ రోజుల్లో చాలా మంది హెల్త్ కాన్షియస్ తోనే ఉన్నారు. జొన్నల వాడకం కూడా ఎక్కువగానే ఉంది కదా. ఇవి బ్లడ్ లో గ్లూకోజ్ లెవెల్స్ ని కంట్రోల్లో ఉంచడంలో సహాయపడతాయి. ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది అండ్ గ్లూటెన్ అస్సలు ఉండదు అనమాట. కాబట్టి సులభంగా జీర్ణమవుతుంది, కాన్స్టిపేషన్ కూడా ఉండదు. అలాగే హై కాల్షియం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయండి వీటితో ఉపయోగాలు. ఇందులో నీళ్లు పోసి నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసేయండి. ఎందుకంటే జొన్నల్లో డస్ట్ పార్టికల్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇవి మునిగే వరకు నీళ్లు పోసి పది నుంచి పన్నెండు గంటలు లేదా ఓవర్ నైట్ నానబెట్టేసేయండి. నేను ఇక్కడ రాత్రి ఏడు గంటలకి వీటిని నానబెడుతున్నాను. తర్వాత రోజు మార్నింగ్ ఏడు గంటలకి చూడండి, జొన్నలు ఇంకా పెసలు చక్కగా నానిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో నీళ్లు వడకట్టేసి ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇందులో రెండు పచ్చిమిరపకాయలు, టూ ఇంచెస్ అల్లం ముక్కలు, అలాగే సరిపడా నీళ్లు కూడా పోసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల సైంధవ లవణం వేసాను. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం ఇలా బాగా కలిపేసేయండి. ఇంతేనండి, మన dosa బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇంకా ఇన్స్టెంట్ గా దోశలు వేసేసుకోవటమే. ఈ పిండిని పులియబెట్టని అవసరం లేదండి, దీన్ని ఇన్స్టెంట్ గా యూజ్ చేసేసుకోవచ్చు. నిజానికి పులియబెట్టకూడదు కూడా. ఇది ఎక్కువసేపు బయట ఉందంటే పిండి పాడైపోతుందండి. సో మిగిలిన పిండిని వెంటనే ఫ్రిడ్జ్ లో పెట్టేసేయండి. దోశలు వేయడానికి నేను ఒక కాస్ట్ ఐరన్ తవ్వా తీసుకున్నానండి. నా దగ్గర ఆల్రెడీ ఒక ఐరన్ తవ్వా అయితే ఉంది. కాకపోతే దోశలు చపాతీలు అన్ని దానిపైనే కాలుస్తూ ఉంటాను అనమాట. చపాతీ కాల్చిన తర్వాత మళ్ళీ dosa వేసానంటే dosa కరెక్ట్ గా రావట్లేదు. సో అందుకని ఆ తవాని రోటీస్ కి చపాతీలకి మాత్రమే సపరేట్ గా ఉంచేసి ఇలా దోశలకి మాత్రం సపరేట్ గా కాస్ట్ ఐరన్ తవాని తీసుకున్నానండి. ఇండస్ వ్యాలీ కంపెనీ తీసుకున్నాను. లెవెన్ పాయింట్ ఎయిట్ ఇంచెస్ అండి, టూ కేజెస్ పైనే ఉన్నట్టుంది. ఇది ఇండక్షన్ ఫ్రెండ్లీ కూడా అంటండి, అంటే ఇండక్షన్ స్టవ్ పైన కూడా యూస్ చేసుకోవచ్చు. దీనిలో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు, డూస్ అండ్ డోంట్స్ అనమాట. అంటే ఎలా యూస్ చేయాలి, ఎలా యూస్ చేయకూడదు అనేది కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయండి. ఇది ఆల్రెడీ ప్రీ సీజన్ డే అండి. సో మనం స్పెషల్ గా సీజనింగ్ ఏం చేయాల్సిన అవసరం లేదు.
సో రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసేసి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి డైరెక్ట్గా యూస్ చేసేసుకోవడమే అనమాట. సో నేను ఇక్కడ రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసేస్తున్నాను. వాష్ చేసేసిన తర్వాత పొడి క్లాత్తో మొత్తం ఇలా శుభ్రంగా తుడిచేసేయాలి. ఇలా శుభ్రంగా తుడిచేసిన తర్వాత ఆరిపోతుంది కదా, ఆరిపోయిన తర్వాత ఇలా మొత్తం ఆయిల్ అప్లై చేసేయాలి. పైన వైపు, లోపల వైపు, అంచుల వెంట మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా ఆయిల్ అప్లై చేసేసేయాలి. ఆయిల్ అప్లై చేస్తేనే మనకి తవా అనేది రస్ట్ పట్టకుండా ఉంటుందండి. ఆయిల్ అప్లై చేయలేదంటే అక్కడ తుప్పులాగా రస్ట్ పట్టేస్తూ ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడు వాష్ చేసినా సరే తడి లేకుండా శుభ్రంగా తుడిచేసి తవా మొత్తం ఇలా చక్కగా ఆయిల్ అప్లై చేసేసి పెట్టుకోవాలన్నమాట. ఇంతే. ఇప్పుడు దోశలు వేయడానికి ఈ తవా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్త పెనం మీద ఫస్ట్ dosa వేస్తున్నాను చూడండి. చూసారా, dosa ఇలా స్టిక్కీ స్టిక్కీగా అంటుకుంటుంది. ఇలా ఎందుకు అంటుకుంటుందో కూడా రీజన్ చెప్తాను. తవాని మనం హీట్ చేసిన తర్వాత మధ్యలో మాత్రమే హీట్ అయిందండి, చుట్టుపక్కనంతా హీట్ అవ్వలేదు. సో అందుకని చూడండి, dosa కూడా ఫ్లిప్ చేసినప్పుడు సెంటర్లో బాగానే వచ్చేసింది. అంటే తవా మధ్యలో హీట్ అయ్యింది కానీ చుట్టుపక్కలంతా హీట్ అవ్వలేదన్నమాట. సో అందుకని ఇప్పుడు ఏం చేయాలంటే ఈ dosa తీసేసిన తర్వాత మొత్తం క్లీన్ చేసేసి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మళ్ళీ తవా మొత్తం స్ప్రెడ్ చేసేసేయండి. ఇప్పుడు ఫ్లేమ్ ని మీడియంలో పెట్టుకొని ఈ విధంగా తవాని అన్ని వైపులకి జరుపుతూ మొత్తం ఈవెన్ గా హీట్ అయ్యేలాగా చూసుకోండి. ఇప్పుడు చూడండి, ఇంకొక dosa వేస్తున్నాను. రెండవ dosa ఇది. చూసారా, బాగానే వచ్చేసింది. కొంచెం స్టిక్ అయ్యింది కానీ పర్లేదు, ఇంకా సెట్ అయిపోతుంది. మళ్ళీ ఒక్కసారి ఆయిల్ అప్లై చేసి ఇలా క్లాత్తో కానీ టిష్యూతో కానీ ఇలా తుడిచేసేయండి. ఇప్పుడు మూడో dosa వేస్తున్నాను. దీనిపైన కొంచెం కారపొడి, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం సన్నగా తరిగి వేస్తున్నానండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసాను. పైన ఒక టీ స్పూన్ నువ్వు పప్పు నూనె వేసుకోండి. నువ్వు పప్పు నూనె చాలా బలం అండి. లేదంటే నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు. నెయ్యితో కూడా చాలా బాగుంటుంది dosa. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి పైన ఇలా ప్రెస్ చేసేసేయండి. సో that ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా దోశకి చక్కగా స్టిక్ అయిపోతాయి అన్నమాట. ఫ్లేమ్ అయితే హైలోనే పెట్టేశానండి. నిమిషం తర్వాత చూడండి, ఒకవైపు dosa అంతా చక్కగా కాలిపోయింది. చూడండి అంచుల వెంట ఎలా పైకి లేచిందో. సేమ్ నాన్ స్టిక్ పైన దోశలు ఎలా వస్తాయో ఈ క్యాస్ట్ ఐరన్ తవా పైన కూడా దోశలు అలాగే వచ్చేస్తాయండి, ఈజీగా వచ్చేస్తాయి. మూడో dosa నుంచి నాకు పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయిందండి dosa పెనం కూడా. ఇలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవచ్చు, లేదంటే ఇంకొక రకం కూడా చూపిస్తాను చూడండి. తవా పైన ఇలా చక్కగా దోశను స్ప్రెడ్ చేసేసిన తర్వాత దీనిపైన ఒక టీ స్పూన్ నువ్వులు వేస్తున్నాను. అలాగే ఈ dosa నేను నెయ్యితో కాల్చుతున్నానండి. నెయ్యితో చాలా బాగుంటుంది ఈ dosa. ఈ నువ్వులన్నీ కూడా దోశకి స్టిక్ అయిపోయేలాగా ఇలా బాగా ప్రెస్ చేసేసేయండి.
ఫ్లేమ్ మాత్రం హైలోనే ఉంచండి, ఏం ప్రాబ్లం లేదు. నువ్వుల్లో కూడా కాల్షియం ఎక్కువ ఉంటుందండి, సో బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట. అలాగే నడు నొప్పులున్నా కాళ్ళు నొప్పులున్నా నువ్వులు కంపల్సరీ ప్రతిరోజు తీసుకోవాలండి. సో అలాంటి వాళ్ళు ఇలా dosa పైన నువ్వులు వేసుకోవడం కూడా ఒక మంచి ఐడియా అని చెప్పొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, మీకు ఏం డౌట్ లేదు. చూడండి dosa ఎంత చక్కగా ఈజీగా వచ్చేస్తుందో తవా పై నుంచి. ఇలా ఒకవైపు చక్కగా కాలిన తర్వాత రెండో వైపుకు కూడా తిప్పి కాల్చుకోండి, ఎందుకంటే నువ్వులు వేసాం కదా, తిప్పి కాల్చుకుంటే నువ్వులు కూడా కొంచెం వేగి టేస్ట్ బాగుంటుంది. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసి సర్వ్ చేసేసేయండి. ఈ dosa కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి, healthy and crispy dosa ready. ఇది వేడి మీదే తినాలండి, వేడి మీద తింటేనే క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు వేసిన రెండు రకాల దోశల్లో మీకు ఏ dosa నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మీరు ఎలాంటి రెసిపీస్ చూడాలనుకుంటున్నారో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం tempting bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.